Hello friends, మీరు మా ఛానల్ను మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.
1999 జనవరి 13న రిలీజ్ అయిన సమరసింహారెడ్డి సినిమా అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ సినిమా తెలుగు ఇండస్ట్రీని షేక్ చేసి రఫాడించి కలెక్షన్ రాబట్టింది. ఈ సినిమా ఒక మైలురాయిగా నిలిచింది. అప్పటి వరకు ఉన్న అన్ని సినిమాల రికార్డులను తిరగరాసింది. సమరసింహారెడ్డిలో ఫ్లాష్ బ్యాక్ స్టోరీలో బాలయ్య గొడ్డలితో శత్రువుల ఇంటికెళ్ళి వాళ్ళ తలలు నరికి వీర్రాఘవరెడ్డి కాళ్ళు నరికే సన్నివేశం అందరూ చూశాము. అటువంటి సీను ఇప్పటి వరకు ఏ సినిమాలో లేదు, రాలేదు కూడా. కొన్ని సంవత్సరాల తర్వాత ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో సినిమా చేశాడు. అప్పుడు ఆ గొడ్డలితో కటౌట్లు, బ్యానర్లు, పోస్టర్స్ సైతం ఎక్కడ చూసినా అవే కనపడేవి. ఇప్పుడు బాలయ్య హ్యాట్రిక్ సాధించిన తర్వాత చేసే సినిమా కావడంతో బాబీ ఒక మంచి యాక్షన్ స్టోరీతో వచ్చాడని సమాచారం. ఇది పక్కా పొలిటికల్ బ్యాక్డ్రాప్లో జరిగే స్టోరీ అని తెలుస్తుంది. ఇది ఒక ప్రతిష్టాత్మకంగా బాబీ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడని సమాచారం. ఈ సినిమా NBK109 working టైటిల్తో షూటింగ్ జరుపుకుంటుంది. మూవీ మేకర్స్ రిలీజ్ చేసిన ఈ పోస్టర్ అంచనాలను పెంచేసింది. ఈ సినిమా బాలయ్య గొడ్డలు పట్టి శత్రువులు అంటే ప్రత్యర్థులను తల కోస్తాడని, మళ్ళీ సమరసింహారెడ్డి రిపీట్ అవుతుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఏదేమైనా ఈ పొలిటికల్ బ్యాక్డ్రాప్లో వస్తున్న ఈ సినిమాను ఫ్యాన్స్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.